చెన్నై తెలుగు అసోసియేషన్ సిటిఏ వలసరవాకం ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా బుధవారం చెన్నై రవీనా హాస్పిటల్ నిర్వహించిన ఉచిత వైద్య శిబిరం, రక్తదాన శిబిరాలకు అపూర్వ స్పందన లభించింది. సిటిఏ నిర్వాహకులే కాకుండా స్థానిక ప్రజలు కూడా ఈ శిబిరాలకు హాజరై వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అసోసియేషన్ సభ్యులు దాదాపు ముప్పై ఆరు మంది రక్తదానం చేశారు. చెన్నై తెలుగు అసోసియేషన్, రవీనా హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో అన్నానగర్లోని చెన్నై బ్లడ్ సెంటర్ సహకారంతో ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఈ శిబిరాలు కొనసాగాయి. రక్తదానం చేసిన వారందరికీ ప్రశంసా పత్రాలు కూడా అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా సిటిఏ అధ్యక్షుడు కె గోపాలకృష్ణారెడ్డి, కార్యదర్శి గాడిపర్తి సురేష్లు విలేకరులతో మాట్లాడుతూ, సుమారు వెయ్యి మంది దాకా సభ్యులు కలిగిన సిటిఏ ఆధ్వర్యంలో రెండు దశాబ్దాలుగా ఉగాది, శ్రీరామనవమి వేడుకలు, కార్తీక వనభోజనాలు, ఉచిత వైద్య శిబిరాలు, రక్తదాన శిబిరాలు తదితర సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. తమ సంస్థ ప్రతి ఏటా అక్టోబర్ రెండు గాంధీ జయంతి నాడు లేదా ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించడాన్ని ఆనవాయితీగా పెట్టుకుందని పేర్కొన్నారు. రక్తదానం విశిష్టతను, ఆవశ్యకతను గురించి వివరిస్తూ, రక్తదానం చేయటం వల్ల నిండు ప్రాణాలు కాపాడవచ్చు అని యువత రక్తదానం చేసేందుకు ముందుకు రావాలని కోరారు. అలాగే రవీనా హాస్పిటల్ ఎండి డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ, అసోసియేషన్ సభ్యులకు అవసరం మేరకు రాయితీపై వైద్య సేవలు అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ఉపాధ్యక్షులు బివి నాయుడు, కోశాధికారి కె నాగరాజు, కమిటీ సభ్యులు రామయ్య, శ్రీను, శ్రీను, బాబు, సుధాకర్, రఘునాథరెడ్డి, రాంప్రసాద్, విసి కొండస్వామి నాయుడు, ఎం కృష్ణ, మాజీ కార్యదర్శి పి ఉమాపతి, మాజీ ఉపాధ్యక్షుడు శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గోపాలకృష్ణారెడ్డి. చెన్నై తెలుగు అసోసియేషన్ ప్రె- ప్రెసిడెంట్గా ఉన్నాను నేను. మా చెన్నై తెలుగు అసోసియేషన్ వచ్చి రెండు వందల రెండు వేల ఐదు నుంచి స్టార్ట్ చేస్తున్నాము వలసరవాకంలో. ఇది ఇప్పటి వరకు బాగానే కొనసాగుతుంది. అందులో ఈరోజు అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి రోజు మేము ఎవ్రీ ఇయర్ రక్తదానం శిబిరం పెడుతున్నాం మేము. ఈరోజు రవీనా హాస్పిటల్లో పెట్టి బాగా సక్సెస్ అయింది మాకు. ఈ రక్తదానం చేసినందువల్ల చాలామంది ప్రాణాలు కాపాడేదానికి ఆస్కారం ఉంది. మనం ప్రతి ఒక్కరూ రక్తదానం చేస్తే చాలా మంచిదని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మీరు చేయాల్సిన బాధ్యత ఉంది. చేసుకుంటే మంచిది. అందరి ప్రాణాలు మనం కాపాడగలుగుతాము. కొంచెం దయచేసి ఈ దీనికి అందరూ సహకరించుకు నాకు ధన్యవాదాలు.
అందరికీ నమస్తే. నా పేరు సురేష్ అండి. ప్రస్తుతం చెన్నై తెలుగు అసోసియేషన్ కార్యదర్శిగా ఉన్నాను. ఇది దాదాపు ఇరవై సంవత్సరాలు కావస్తుంది మా అసోసియేషన్ స్టార్ట్ చేసి. ఎనిమిది వందల నుంచి వెయ్యి వరకు సభ్యులు ఉన్నారు. మేము ప్రతి సంవత్సరం ఉగాది, శ్రీరామనవమి, వనభోజనాలు ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు మా అందరినీ కలిపి, తెలుగు వాళ్ళందరినీ కలిపి ఉంచడానికి, ఈ తెలుగు సమాజాన్ని, చెన్నైలో ఉండే తెలుగు సమాజాన్ని అందరినీ కలుసుకోవడానికి చాలా మంచి అవకాశాలు లభిస్తున్నాయి. అలాగే ప్రతి సంవత్సరం మేము అక్టోబర్ రెండవ తేదీని కానీ, కొన్ని సందర్భాలు అక్టోబర్ ఆగస్టు పదహైదవ తేదీని కానీ రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నాం. ఈ ఈ సంవత్సరం రక్తదాన రక్తదాన శిబిరమే కాకుండా మా సభ్యులకి ఉచితంగా వైద్య శిబిరం, ఉచిత వైద్య మా టెస్టులు చేయడానికి హెల్త్ చెకప్ చేపిస్తున్నాం రవీనా హాస్పిటల్ వారి సహకారంతో. రక్తదానం చేయడం అనేది చాలా మందిలో అపోహలు ఉన్నాయి. ఈ వయసు అరవై దాటితే చేయకూడదు, డెబ్బై సంవత్సరాల వరకు చేయొచ్చు. అది కాకుండా రక్తదానం చేయడం మన శరీరానికి కూడా మంచిది, ఇంకొకరు ప్రాణాలు కాపాడడానికి పనికొస్తుంది. కాబట్టి ప్రజలందరూ రక్తదానం చేయడానికి ముందుకొచ్చి అవసరమైన వారికి రక్తదానం చేసే అవకాశం ఉన్నప్పుడు మనం ఎందుకు వదులుకోవాలి? దయచేసి అందరూ మా రక్తదానం చేయండి ఏ సందర్భమైనా. ఇక్కడ మా చాలా వరకు మా సభ్యులు బయట వాళ్ళు కూడా వచ్చి రక్తదానం చేశారు ఈరోజు. వాళ్ళకందరికీ మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు. Thank you. శిబిరాన్ని, ఉచిత వైద్య శిబిరాన్ని చేయడానికి సహకరిస్తున్న రవీనా హాస్పిటల్ ఎండి డాక్టర్ శ్రీనివాస్ గారికి, మిగతా వైద్యులకి, రక్తదానం సేకరించడం సేకరిస్తున్న చెన్నై మా బ్లడ్ సెంటర్ వాళ్ళకి, వీళ్ళకందరికీ ధన్యవాదాలు.